నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ వివాదానికి సంబంధించిన దావా కేసు ఫైల్ చేశాక తిరిగి మనము విత్డ్రా చేసుకొని మళ్ళీ మనము ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుందా? అంటే ఉపసంహరణ చేసుకున్నటువంటి కేసును తిరిగి ఫైల్ చేయవచ్చా? సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఇందులో మనకు 51 ఆర్డర్లు ఉంటాయి. అందులోని ఆర్డర్ 23 ప్రకారంగా ఏదైనా ఒక సివిల్ వివాదానికి సంబంధించిన కేసు మనం ఫైల్ చేసిన తర్వాత న్యాయస్థానంలో ఆ కేసు ప్రొసీడింగ్ నడుస్తున్న క్రమంలో కేసు వేసిన వ్యక్తి ఆ కేసును విత్డ్రా చేసుకుంటే, అంటే ఉపసంహరణ చేసుకుంటే తిరిగి అదే కేసును ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు, వెసులుబాటు ఉండదు. ఇది చాలా